సత్యలోకం అంటే ఏంటండి? అది ఎవరో ఫిజికల్ ప్లేన్లో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగే, ఫిజికల్ ప్లేన్కి సంబంధించినవి కాదు కదా అవి. వాడి జీవితంలో మామిడి పండు తినలేదు, మామిడి పండు అని ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నాం అనుకోండి, వాడు ఎలా ఉంటుంది అని టేస్ట్ అని అడిగాడు అనుకోండి, మీరు ఎలా చెప్తారు? తీయగా ఉంటుంది అన్నారు. వాడు వెంటనే నేను యాపిల్ పండు తిన్నాను అదే తీయదనమా అని. అబ్బే ఆ తీయదనం కాదు, అదే తీయదనం తిన్న యాపిల్ పండు అంటారు కానీ మామిడి పండు అనరుగా. ఓహో, వాడు సపోటా పండు కూడా తిన్నాను నేను, ఆ టేస్ట్ వస్తుందా దీనికి నువ్వు చెప్పే మామిడి పండు కానీ అనుకోండి. ఆ కాదు కాదు, మరి ఇంకా తీయదంటావు ఏమిటి? పోనీ తేనెలాగా ఉంటుందా? ఉంటే దాన్ని తేనె అంటారు కానీ మామిడి పండు అనరుగా. ఏ రకంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరు? ఎన్ని గంటలైనా చెప్పలేరు, ఎన్ని రోజులైనా ఏం చెప్పలేరు. చివరికి ఏం చేయాలి? మామిడి పండు ఇచ్చి నువ్వు తిననాలి. తిన్న తర్వాత కూడా వాడికి కనిపించిన టేస్ట్ మనకు కనిపించిన టేస్ట్ ఒకటి అవ్వాలని లేదు. అది మళ్ళీ మనకు తైత్తిరీయోపనిషత్తులో చెబుతారు, ఎవడి ఆనందం వాడిదే, ఎవడి వాడు ఆ టేస్ట్ అనుభవించడంలో కూడా యోగి అనుభవించే టేస్ట్ మనం అనుభవించే టేస్ట్ ఒకటి కాదన్నారు. మంచి వెన్నెల రాత్రిట చంద్రుడు బ్రహ్మాండంగా వెన్నెల కాస్తూ ఉన్నట్ట. ఒకడు మేడ మీద డాబా మీద కూర్చొని ఉన్నాడు. ఆ చెట్టు చాటు నుంచి ఆ చంద్రబింబం కనబడుతూ ఉంటే చూస్తే వాడికి కొత్తగా పెళ్ళయింది, భార్య పుట్టింటికి వెళ్ళింది, కడుపుతో ఉందో ఏదో పుట్టింటికి వెళ్ళింది. వీడికి తలుపు చాటు నుంచి భార్య చూసి నవ్వినట్టుగా అనిపించిందిట ఆ చంద్రబింబం చూస్తే. ఆ పక్కనే ఇంకో ఇల్లు ఉందిట, ఆ డాబా మీద ఇంకోటి ఉన్నట్ట. వాడి భార్య లేటెస్ట్గా చనిపోయింది. వాడికి ఆ చంద్రబింబం చూస్తే భార్య పుర్రె గుర్తుకొస్తోందిట. మరీ దారుణ చూడండి అసలు ఎక్కడా పూర్తి ఈ ఎగ్జాంపుల్ మన సొంతది కాదు, సంస్కృత సాహిత్యంలో ఉన్నదాన్ని మాస్టర్ గారు మనకు కోట్ చేసి చెప్పారు. వాడి కపాలంలాగే కనబడుతుందిట. ఇంకో పక్కన ఇంకోడో ఉన్నాడు, వాడికి చూసేటప్పటికి వాడికి కలుగుతున్న అనుభూతి వేరే. ఒక్కసారిగా ఆ వెన్నెలలు ఆ చూడంగానే ఆ వెనక ఒక్కసారిగా పరమశివుడు ఆయన యొక్క పైన ఉన్నటువంటి ఆ చంద్రశేఖరుడుగా వాడికి దర్శనం ఇచ్చాడు. ఇలా ఎవడి చంద్రుడు వాడికి ఉన్నాడు అన్నారు. అలా ఎవడి అనుభూతి వాడిదే, ఎవడి అనుభూతిలో వాడున్నాడు. అందుకే ఇది చెప్పడానికి భగవద్ అనుభూతిలో కూడా మాస్టర్ గారు మనకి ఆయన జన్మదిన సందేశంలో ఇస్తారు. మేడం బ్లావెట్స్కీకి అలా టచ్ చేయగానే గాడ్ ఎక్స్పీరియన్స్ అనుభూతి కలిగిన తర్వాత మళ్ళా ఆవిడ మామూలుగా ఈ ప్లేన్లోకి తీసుకొచ్చిన తర్వాత నీకు కలిగింది గాడ్ ఎక్స్పీరియన్సే కానీ అది మాత్రమే గాడ్ అనుకోవాకు, నీ రాచిప్పెంతో అంత పట్టింది అని చెబుతారు.